మీరు Instagram new edits try చేయాలనుకుంటున్నారా, లేక న్యూ ఇన్స్టాగ్రామ్స్ అప్డేట్ వల్ల మీరు మీ ఫోటోలు అండ్ రీల్స్ ని ఇంకా అద్భుతంగా తయారు చేయాలనుకుంటున్నారు అయితే మీరు రైట్ వీడియో చూస్తున్నారు. ఈ రోజు మనం Instagram లో కొత్తగా వచ్చిన ఎడిట్ యాప్స్ గురించి అండ్ వాటిని ఎలా యూజ్ చేయాలో స్టెప్ బై స్టెప్ తెలుసుకోబోతున్నాం. Beginners కూడా ఈ వీడియోని చూసి వెంటనే ట్రై చేయగలిగేలా సింపుల్ గా చెబుతాను. Let's get started. Hi friends, నా పేరు Harish. Welcome back to my channel Easy Edits by Harish. So friends, మన ఛానల్లో నేను వచ్చేసి Photoshop, Lightroom, Canva and ఇంకా వేరే editing టూల్స్ ఉంటాయి కదా, దాని గురించి ట్యూటోరియల్స్ అయితే చేస్తూ ఉంటాను. సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ అయితే ఆన్ అయితే చేసుకోండి గైస్. అండ్ ఇంకా లైక్ చేయకపోయినట్లయితే ఈ వీడియోకి తప్పకుండా లైక్ అయితే కొట్టేసేయండి అందరూ. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఈ యాప్ వచ్చేసి బోత్ ఆండ్రాయిడ్ అండ్ ఐఓఎస్ అయితే లాంచ్ అయితే అయిందనమాట. ఫస్ట్ వచ్చేసి ఐఓఎస్ అయితే లాంచ్ అయింది. సో తర్వాత ఆండ్రాయిడ్ మనకైతే లాంచ్ అయితే చేశారనమాట. ఇది వచ్చేసి మనము ప్లే స్టోర్ లేదా I store ఉంటుంది కదా, యాపిల్ స్టోర్, అందులో నుంచి మనం అయితే డౌన్లోడ్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ నాకు వచ్చేసి ఆటోమేటిక్ అయితే ఇన్స్టాల్ అయితే అయిపోయింది అనమాట. ఆల్రెడీ ఫోన్లో చూస్తున్నారు కదా edits అనే యాప్. సో ఓపెన్ అయితే చేద్దాం. సో ఓపెన్ చేయగానే మనకు వచ్చేసి ఇలా చూపిస్తుంది అనమాట. మనం వచ్చేసి మన ఇన్స్టాగ్రామ్ అకౌంట్ ఉంటుంది కదా, దాంతో అయితే లాగిన్ అయితే అయిపోవాల్సి ఉంటుంది. సో నేనైతే లాగిన్ అయితే అయిపోతున్నాను. సో ఇక్కడ మనకు వచ్చేసి how edit works అని, ఇందులో నాకు బాగా నచ్చిన ఫీచర్ ఏదంటే మనకు వచ్చేసి క్రియేట్ విత్ ఏఐ అని ఉంది కదా, ఈ ఫీచర్ అయితే నాకైతే బాగా నచ్చింది అనమాట. ఆటోమేటిక్గా క్యాప్షన్స్ అయితే జనరేట్ అయితే చేస్తుంది అండ్ చాలా ఫీచర్స్ అయితే ఉన్నాయి గైస్. సో వీడియో వచ్చేసి ఎక్కడ స్కిప్ అయితే చేయకుండా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే నేను ప్రొవైడ్ అయితే చేస్తాను. సో జాయిన్ edits అనేది క్లిక్ అయితే చేస్తున్నాను, కింద అలా కొట్టేసేయండి. అండ్ ఇంటర్ఫేస్ అయితే ఇలా ఉంటుందన్నమాట. ఫస్ట్ కింద ఏమేమి ఆప్షన్స్ ఉన్నాయో చూద్దాం. సో ఫస్ట్ ఆప్షన్ వచ్చేసి క్లిక్ అయితే చేస్తున్నాను. ఇది ఈ ఆప్షన్ క్లిక్ చేయగానే మనకు వచ్చేసి ఇక్కడ స్టిక్కర్స్ అని చూపిస్తుంది. మనం ఏవైతే రీల్స్ సేవ్ అయితే చేసుకుంటామో అది సేవ్డ్ అయితే చూపిస్తుంది అనమాట ఇక్కడ. అండ్ అలాగే కలెక్షన్, మనం వచ్చేసి ఏమన్నా వీడియోస్ ఎడిట్ చేసింటాం కదా, అది వచ్చేసి మనకి ఇక్కడ కలెక్షన్ ప్లేస్ లో అయితే చూపిస్తుంది అనమాట. సో ఈ వచ్చేసి నెక్స్ట్ ఆప్షన్ వచ్చేసి ఇన్స్పిరేషన్. ఇందులో మనకు వచ్చేసి రీల్స్ అన్ని చూపిస్తాయి అనమాట. ఇందులో మనకు వచ్చేసి టాప్ రీల్స్ ఏవైతే పర్ఫామ్ అయితే చేస్తుంటే అవైతే చూపిస్తాయి అనమాట. మీరు ఇక్కడ నుంచి స్క్రోల్ అయితే చేసుకోవచ్చు. అండ్ అలాగే దాన్ని ఆడియో యూజ్ చేయాలనుకుంటే మీరు వచ్చేసి ఇక్కడ కింద యూజ్ ఆడియో అని ఉంది కదా, దాన్ని క్లిక్ చేయగానే మీరు వచ్చేసి ఈ you audio అనేది మీరైతే యూజ్ అయితే చేయొచ్చు అనమాట. డైరెక్ట్గా మనం వచ్చేసి మన కెమెరా నుంచి రికార్డ్ అయితే చేయొచ్చు, లేదా మనం వచ్చేసి గ్యాలరీలో ఆల్రెడీ వీడియో ఉంటే దాని నుంచి మనం అయితే ఇంపోర్ట్ చేసుకొని వీడియో అయితే ఎడిట్ అయితే చేసుకోవచ్చు. సో ఇంకా నెక్స్ట్ ఆప్షన్కి అయితే వెళ్ళిపోదాం. నెక్స్ట్ ఆప్షన్ వచ్చేసి ప్రాజెక్ట్. సో ఇక్కడ మనం వచ్చేసి ఏదైనా ప్రాజెక్ట్స్ క్రియేట్ చేసి ఉంటాం కదా, ఆ ప్రాజెక్ట్స్ అన్ని ఇక్కడ అయితే ఉంటాయి అనమాట. అండ్ నెక్స్ట్ ఆప్షన్ వచ్చేసి కెమెరా అనమాట. సో దీనికైతే మనం అయితే అలో అయితే ఇవ్వాలి, అలో ఇచ్చేద్దాం. చూస్తున్నారా, డైరెక్ట్గా ఇక్కడ నుంచి మనం అయితే రికార్డ్ అయితే చేసుకోవచ్చు అనమాట. ఇందులో మనకు వచ్చేసి జూమింగ్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి, టూ ఎక్స్ ఫైవ్ ఎక్స్. మీకు మీ ఫోన్ ఉంటుంది కదా, మీ ఫోన్ని కెపాసిటీని బట్టి అయితే మనం అయితే ఇవైతే రికార్డ్ అయితే చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ మనకు వచ్చేసి ఏ రెజల్యూషన్లో రికార్డ్ చేస్తున్నాం అనేది కూడా సెట్ అయితే చేసుకోవచ్చు అనమాట. నేను వచ్చేసి ఫోర్ కే సిక్స్టీ ఎఫ్పిఎస్ వరకు అయితే రికార్డ్ అయితే చేసుకోవచ్చు అనమాట ఫ్రంట్ కెమెరా నుంచి.
అలాగే ఏ ఫోన్కి ఎంత సపోర్ట్ చేస్తుందో రెజల్యూషన్ దాన్ని బట్టి అయితే రికార్డ్ అయితే చేసుకోవచ్చు అనమాట. అండ్ ఇక్కడనే మనం వచ్చేసి డైరెక్ట్గా మ్యూజిక్ అప్లోడ్ అయితే చేసేసుకోవచ్చు. అన్ని ఆప్షన్స్ ఉంటాయి గైస్. మనం నార్మల్గా మనం ఇన్స్టాగ్రామ్లో ఏమేమి మనము రీల్స్ అప్లోడ్ చేసేటప్పుడు యూస్ చేస్తామో ఆ ఆప్షన్స్ అన్ని ఇక్కడే ఇచ్చేసాడు అనమాట డైరెక్ట్గా. సో మనకి వచ్చేసి ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు, సింపుల్గా అయితే క్రియేట్ అయితే చేసేసుకోవచ్చు అనమాట. సో ఇంకా నెక్స్ట్ ఆప్షన్కి అయితే వెళ్ళిపోదాం. సో నెక్స్ట్ ఆప్షన్ వచ్చేసి ఇన్సైట్స్. ఇది చాలా ఇంపార్టెంట్ ఫీచర్ గైస్. దీనివల్ల మనం వచ్చేసి మన రీల్ ఎలా పర్ఫామ్ చేసింది అనేది కంప్లీట్గా అయితే చూసుకోవచ్చు అనమాట. పర్టికులర్ రీల్ గురించి చూసుకోవచ్చు, లేదా కంప్లీట్ మన ఇన్సైట్స్ ఉంటాయి కదా, మన కంప్లీట్ అకౌంట్ ఇన్సైట్స్ అవన్నీ అయితే చూసుకోవచ్చు అనమాట. ఇక్కడ మనకైతే చూపించేస్తుంది ఎలా పర్ఫామ్ చేస్తుంది, ఏమి ఏ రీల్ ఎంత బాగా పర్ఫామ్ చేసింది అనేది చూసుకొని దానికి తగ్గట్టు దానికి రిలేటెడ్ వీడియోస్ కూడా మనమైతే క్రియేట్ అయితే చేసుకోవచ్చు అనమాట. సో ఇదనమాట కంప్లీట్ కింద ఇంటర్ఫేస్ అయితే. ఇప్పుడు ప్రాజెక్ట్ క్రియేట్ అయితే చేయడానికి అయితే చూద్దాం ఒకటి. సో ప్రాజెక్ట్స్ మీద వచ్చేసి ఒక ప్రాజెక్ట్ అయితే క్రియేట్ చేస్తున్నాను. ఇక్కడ ప్లస్ మార్క్ మీద క్లిక్ అయితే చేశాను, ఇలా ఓపెన్ అయితే అవుతుంది. సో ఏదో ఒక వీడియో అయితే మనం అయితే ఇంపోర్ట్ అయితే చేసుకుందాం. సో మనకు వచ్చేసి ఈ అవుట్ ఈ ఇంటర్ఫేస్ చూస్తుంటే మనకి విఎన్ ఎడిటర్ యాప్ గుర్తొస్తుంది కదా, సేమ్ కొంచెం అలానే ఉంటుంది అనమాట. అండ్ క్యాప్ కట్ ఎలా ఉంటుంది అలానే ఉంటుంది. ఫస్ట్ వచ్చేసి ఆడియో మీద క్లిక్ అయితే చేద్దాం. సో ఈ ఆడియో మీద క్లిక్ చేయగానే మనకు వచ్చేసి కంప్లీట్గా ఇన్స్టాగ్రామ్లో మనకు వచ్చేసి ఏవైతే సర్టిఫైడ్ ఆడియోస్ ఉంటాయో అవన్నీ అయితే ఇక్కడైతే చూపిస్తాయి అనమాట. అలాగే మనం వచ్చేసి ఏమైనా సేవ్ చేసుకుంటాం కదా, సేవ్ చేసుకునే ఆడియోస్ కూడా ఇక్కడైతే చూపిస్తాయి, ట్రెండింగ్లో ఉండేటివి కూడా చూపిస్తాయి అనమాట. అండ్ అలాగే మీరు వచ్చేసి ఏమైనా ఇంపోర్ట్ చేసుకోవాలనుకుంటే కూడా మీరు వచ్చేసి ఆడియోని అయితే ఇంపోర్ట్ అయితే చేసుకోవచ్చు డైరెక్ట్గా, ఆ ఆప్షన్ కూడా ఉందన్నమాట మనకి. అండ్ నెక్స్ట్ నెక్స్ట్ ఆప్షన్కి అయితే వెళ్ళిపోదాం, టెక్స్ట్. సో మనం వచ్చేసి నార్మల్ టెక్స్ట్ అయితే ఇస్తుంటాం కదా ఇన్స్టాగ్రామ్లో మనం పోస్ట్ చేసేటప్పుడు రీల్ కానీ ఏదన్నా. సో అక్కడ మనం వచ్చేసి ఇక్కడ పోస్ట్ అయితే చేయొచ్చు అనమాట. ఇలా దానికి దానికి సంబంధించిన స్టైల్స్ అయితే ఉన్నాయి ఇక్కడ పక్కన. సో ఇవన్నీ స్టైల్స్ అనమాట, font styles, all, simple, bold, retro, ఇవన్నీ ఫాంట్ స్టైల్స్ అనమాట. అండ్ దానికి సంబంధించిన కలర్ అడ్జస్ట్మెంట్స్ చేసుకోవచ్చు, ఎలా కావాలంటే అలా కలర్ అదనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి టెక్స్ట్ అవి మూవ్ అవుతూ ఉంటాయి కదా, సో ఆ స్టైల్స్ అనమాట ఇవన్నీ. సో ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ ఎఫెక్ట్స్ అయితే ఉన్నాయి కదా. సో ఇవన్నీ మనకు వచ్చేసి మనము క్యాప్షన్స్ అవి రాసేటప్పుడు మనకైతే యూజ్ అయితే అవుతాయి అనమాట ఇవి. సో మాన్యువల్గా కూడా మనం క్యాప్షన్స్ అయితే రాసుకోవచ్చు. ఇంకా ఇది వచ్చేసి టెక్స్ట్ అడ్జస్ట్మెంట్ ఎటు సైడ్ పెట్టాలనుకుంటున్నాం అని. ఇంకా నెక్స్ట్ ఆప్షన్కి అయితే వెళ్ళిపోయినట్లయితే ఇక్కడ వాయిస్ అని చూపిస్తుంది కదా, డైరెక్ట్గా మనం వచ్చేసి మన వీడియోస్కి వాయిస్ ఓవర్ అయితే చేయొచ్చు అనమాట గైస్. ఇక్కడ మనం వచ్చేసి క్లిక్ చేసి ఏదైనా వీడియోకి మనం డైరెక్ట్గా వాయిస్ ఓవర్ అయితే రికార్డ్ అయితే చేసుకోవచ్చు. పక్కన టిక్ మార్క్ కనపడుతుంది కదా, టిక్ మార్క్ మీద క్లిక్ అయితే చేయాలి. సో మనకు వచ్చేసి వాయిస్ ఓవర్ అయితే వచ్చేస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి నా ఫేవరెట్ అనమాట క్యాప్షన్స్. చూస్తున్నారా? సో క్యాప్షన్స్ అయితే నేను జనరేట్ చేసి ట్రై అయితే చేశాను గైస్, నాకైతే అంతగా పర్ఫెక్ట్గా అయితే అనిపించట్లేదు అనమాట. ఎందుకంటే మనం తెలుగులో చేస్తాం కదా, తెలుగులో నుంచి మనకు వచ్చేసి అది కన్వర్ట్ కావడానికి అంతగా పర్ఫెక్ట్గా అయితే అనిపించట్లేదు. ఫ్యూచర్లో మేబీ దీన్ని అయితే ఇంప్రూవ్ అయితే చేయొచ్చు అనమాట రీజనల్ లాంగ్వేజెస్లో. ప్రజెంట్ వచ్చేసి మనకు ఓన్లీ ఇంగ్లీష్ ఒకటి పర్ఫెక్ట్గా అయితే వర్క్ అయితే అవుతుంది అనమాట క్యాప్షన్స్ జనరేట్ చేయడానికి. సో అదనమాట. బ్యాక్ వచ్చేద్దాం. సో ఇందులోనే మనకు వచ్చేసి స్ప్లిట్ చేయొచ్చు, కింద ఆప్షన్స్ కనపడుతున్నాయి కదా, ఎడిట్, మూవ్, డిలీట్ ఇవన్నీ చేయొచ్చు అనమాట మనం క్యాప్షన్స్ని. సో ఇంకా నెక్స్ట్ ఆప్షన్కి అయితే వెళ్ళిపోదాం. నెక్స్ట్ ఆప్షన్స్ వచ్చేసి ఓవర్లేస్ గైస్. సో మనం వచ్చేసి ఆల్రెడీ ఒక వీడియో ఇంపోర్ట్ చేసాం, దాని మీద మనం ఏదైనా ఓవర్లే యాడ్ చేయాలనుకుంటున్నాం. సపోజ్ నేను ఈ ఫోటో యాడ్ చేయాలనుకుంటున్నాను, క్లిక్ చేయగానే మనకు వచ్చేసి ఓవర్లే అయితే యాడ్ అయిపోతుంది. చూసారా ఇలా.
కనిపిస్తుందా ఫోటోషాప్ అని? సో ఇలా ఓవర్లే అయితే యాడ్ అయిపోతుంది. సో దాన్ని వచ్చేసి మనం కింద మళ్ళీ స్ప్లిట్ చేసుకోవచ్చు, దానికి ఏమన్నా మళ్ళీ రీప్లేస్ చేసుకోవాలంటే రీప్లేస్ చేసుకోవచ్చు, దాని వాల్యూమ్ అడ్జస్ట్ చేసుకోవచ్చు. సో ప్రెసెంట్ వాల్యూమ్ ఏం లేదు కాబట్టి మనకు వచ్చేసి వాల్యూమ్ అయితే ఏం చూపించట్లేదు. దాన్ని డూప్లికేట్ చేసుకోవచ్చు అండ్ దాన్ని మిర్రర్ కూడా చేసుకోవచ్చు అనమాట. ఈ ఆప్షన్స్ అన్నీ ఉన్నాయి. సో అవసరం లేదు కాబట్టి డిలీట్ అయితే చేసేస్తున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకు సౌండ్ ఎఫెక్ట్స్. ఈ సౌండ్ ఎఫెక్ట్స్ అనేది చాలా మంచి ఫీచర్ అని అయితే చెప్పొచ్చు గైస్. ఎందుకంటే మనకు వచ్చేసి క్యాప్ కట్లో కూడా ఇన్ని ఫీచర్స్ అయితే లేవన్నమాట సౌండ్ ఎఫెక్ట్స్ అనేవి. కానీ దీంట్లో మనకు వచ్చేసి ఆల్మోస్ట్ అన్ని సౌండ్ ఎఫెక్ట్స్ అయితే ఉన్నాయి. మంచి మంచిగా మనం అయితే కామెడీ వీడియోస్ కానీ అవి కానీ ఎవరైనా చేసేవాళ్ళు ఉంటే వాళ్ళకి చాలా యూస్ఫుల్ అయితే అవుతుంది ఈ ఫీచర్ అనేది. ఇందులో మనకైతే చూడొచ్చు అనమాట, ఆల్మోస్ట్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్స్, అలర్ట్స్ అన్నీ ఉన్నాయి గైస్. ఆల్మోస్ట్ అన్ని అన్ని అయితే ఉన్నాయన్నమాట. చాలా మంచి ఫీచర్ గైస్ ఇది వచ్చేసి. గైస్ ఇంకా ఈ వీడియోకి ఎవరైనా లైక్ చేయకపోయినట్లయితే తప్పకుండా లైక్ అయితే చేయండి గైస్. అండ్ ఇంకా నెక్స్ట్ ఏం ఆప్షన్ ఉందో చూద్దాం. అండ్ కట్అవుట్, ఇది కూడా ఆసమ్ ఫీచర్ అని అయితే చెప్పొచ్చు గైస్. ఒకసారి చూపిస్తాను మీకు కట్అవుట్ ఎలా వర్క్ అవుతుందో. ఒక ఈ వీడియో అయితే సెలెక్ట్ అయితే చేసుకుంటున్నాను, లోడ్ అయితే అవుతుంది. సో నార్మల్గా మనం వచ్చేసి కట్అవుట్ చేసి బ్యాక్ సైడ్ బ్యాక్గ్రౌండ్ అయితే యాడ్ అయితే చేస్తుంటాం కదా, లైక్ గ్రీన్ స్క్రీన్ ఎఫెక్ట్ అది. సో అది వచ్చేసి మనకి ఇందులో ఆటోమేటిక్గా అయితే ఇచ్చేసాడు అనమాట కట్అవుట్ అని. సో మనకైతే లోడ్ అయితే అవుతుంది మీడియా, వెయిట్ అయితే చేద్దాం. వచ్చేసి మనకు థర్టీ సెకండ్స్ వరకు అయితే ఆప్షన్ అయితే ఇచ్చారు. సో థర్టీ సెకండ్స్ వరకు మనం సెటప్ అయితే చేద్దాం దీన్ని. ఇంతైతే చూస్తే ప్రజెంట్ అయితే ఇంతైతే పెడుతున్నాను. నెక్స్ట్ కొడదాం. అండ్ ఇక్కడ ట్రాక్ ఆబ్జెక్ట్ అని కనపడుతుంది కదా, జస్ట్ దీని మీద క్లిక్ అయితే ఇవ్వాలన్నమాట. సో ఆటోమేటిక్గా మన ఇమేజ్ ఏదైతే ఉందో ఆటోమేటిక్గా మనకు వచ్చేసి కట్అవుట్ అయితే అవుతుంది అనమాట. ఒకవేళ మనకు బ్యాక్గ్రౌండ్ బ్లర్ ఉన్నా ఇది పర్ఫెక్ట్గా అయితే వర్క్ అయితే చేస్తుంది గైస్. సో దాని మీద కొట్టంగానే మనకు వచ్చేసి ఆ ఎఫెక్ట్ అయితే ఆటోమేటిక్గా అప్లై అయితే అవుతుంది. చూసారా ఎంత పర్ఫెక్ట్ అయితే కట్ కట్ అయిందో మనకు వచ్చేసి. సో దాన్ని కూడా మనం వచ్చేసి కింద ఆప్షన్స్ అయితే ఉన్నాయన్నమాట. స్ప్లిట్ చేసుకోవచ్చు. ఒకవేళ మీరు కట్ చేసిన ఆ వీడియో ఏదైతే ఉంటుందో దాన్ని కొంచెం స్పీడ్ అప్ అయితే చేయొచ్చు, దాని వాల్యూమ్ కంట్రోల్ అయితే చేయొచ్చు అండ్ రీప్లేస్ కూడా చేసుకోవచ్చు అనమాట. అలాగే డిలీట్ చేయొచ్చు, దాన్ని డూప్లికేట్ అండ్ మిర్రర్, ఈ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. సో ప్రెసెంట్ అయితే అవసరం లేదు కాబట్టి నేను డిలీట్ అయితే చేసేస్తున్నాను దీన్ని. అండ్ ఇంకా నెక్స్ట్ ఆప్షన్ చూద్దాం. నెక్స్ట్ వచ్చేసి స్టిక్కర్స్. సో ఈ స్టిక్కర్స్ మనకు నార్మల్గా తెలిసిందే, మనం వచ్చేసి నార్మల్గా అప్లై అయితే చేస్తుంటాం కదా. ఇక్కడ సెర్చ్ చేసి మనకు కావాల్సిన స్టిక్కర్స్ అన్ని దొరుకుతాయి. సో అన్ని స్టిక్కర్స్ అయితే ఇక్కడ మనం అయితే అప్లై అయితే చేసేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వీడియో ఎడిట్ చేసేటప్పుడు మనకి ఏమేమి ఫీచర్స్ వస్తాయో చూద్దాం. సో వీడియో మీద క్లిక్ అయితే చేస్తున్నాను. సో ఫస్ట్ వచ్చేసి మనకి వాల్యూ వచ్చేసి ఆల్రెడీ వీడియోలో వాల్యూ ఉంటే దాన్ని వచ్చేసి మనం తగ్గించుకోవచ్చు, పెంచుకోవచ్చు అనమాట. సో ఈ ఫెసిలిటీ అయితే ఉంది. సో క్లోజ్ అయితే చేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి స్పీడ్. సో ఆటోమేటిక్గా మనకు వచ్చేసి స్పీడ్ అయితే పెంచుకోవడం తగ్గించుకోవడం అయితే చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ మనకి వచ్చేసి మ్యాక్సిమం వచ్చేసి టెన్ ఎక్స్ వరకు అయితే స్పీడ్ అయితే పెంచుకోవచ్చు. అండ్ స్లో మోషన్ చేయడానికి మనకు వచ్చేసి మాక్సిమం జీరో పాయింట్ వన్ వరకు అయితే వస్తుంది అనమాట. జీరో పాయింట్ వన్ ఎక్స్ వరకు మనం స్లో మోషన్ అయితే చేయొచ్చు.
అండ్ ఫస్ట్ ఆప్షన్ చెప్పడం మర్చిపోయాను గైస్. ఫస్ట్ ఆప్షన్ వచ్చేసి స్ప్లిట్. మనం వచ్చేసి కట్ చేసుకుంటాం కదా వీడియోని, అదైతే పర్ఫెక్ట్గా అయితే వర్క్ అయితే అవుతుంది అనమాట. వీడియో అవసరం లేదనుకుంటే దీన్ని మనం డిలీట్ అయితే అనమాట. ఇంకా థర్డ్ వచ్చేసి అడ్జస్ట్మెంట్స్. ఈ అడ్జస్ట్మెంట్స్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట మనం వచ్చేసి వీడియో అవుట్పుట్ అనేది మంచిగా తీయడానికి. ఇందులో మనకి చాలా ఆప్షన్స్ అయితే ఇచ్చాడు. లైక్ బ్రైట్నెస్ ఇంక్రీజ్ చేయడం, తగ్గించడం ఉంటుంది కదా. కాంట్రాస్ట్ ని కూడా మనం వచ్చేసి ఇంక్రీజ్ చేసి తగ్గించచ్చు. వాము, సాచురేషన్, ఫీడ్. ఈ ఫీడ్ ఆప్షన్ కూడా మనకైతే చాలా ఉపయోగపడుతుంది అనమాట. మనం వచ్చేసి లైక్ స్లో మోషన్ వీడియోస్ ఏమైనా చేసినప్పుడు స్టార్టింగ్లో ఫీడ్ చేసి దాన్ని మనం మళ్ళీ పెంచుతాం కదా, సో దానికైతే యూజ్ అయితే అవుతుంది. అండ్ షాడోస్ కూడా తగ్గించచ్చు, పెంచవచ్చు. సో ఇదాన్ని లైక్ కలర్ గ్రేడింగ్ అనమాట గైస్. ఆల్మోస్ట్ కలర్ గ్రేడింగ్ లాగానే ఇచ్చాడు. సో ఇంకా కొంచెం అడ్వాన్స్ ఫీచర్స్ ఇచ్చింటే బాగుండేది. సో మేబీ ఫ్యూచర్లో ఇంకా ఇంప్రూవ్ అయితే చేయొచ్చు అనమాట యాప్ అనేది. సో అప్పుడైతే చూద్దాం, మళ్ళీ నేను ఇంకో వీడియో అయితే చేస్తాను క్లియర్గా దాని గురించి. నెక్స్ట్ వచ్చేసి డిలీట్. ఒకవేళ ఏదైనా క్లిప్ అవసరం లేదనుకుంటే మనం సెలెక్ట్ చేసి డిలీట్ అయితే చేసేయచ్చు అనమాట. ఆ ఆప్షన్ అయితే ఇచ్చాడు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఫిల్టర్స్. ఈ ఫిల్టర్స్ కూడా మనకు వచ్చేసి డిఫాల్ట్గా ఉంటాయి కదా మనకి ఆల్రెడీ ఫిల్టర్స్ కొన్ని ఇన్స్టాగ్రామ్లో. సో అవే ఫిల్టర్స్ అయితే ఇచ్చాడు అనమాట గైస్. సో ఒకవేళ ఎవరికైనా కలర్ గ్రేడింగ్ మీద నాలెడ్జ్ అంతగా లేనప్పుడు సో ఈ ఫిల్టర్స్ ఉపయోగించి కూడా మనం వచ్చేసి నీట్గా మనం వచ్చేసి మన వీడియోని అయితే ఎడిట్ అయితే చేసుకోవచ్చు. సో ఇలా చూస్తున్నారా, ఫిల్టర్స్ అన్ని సెలెక్ట్ చేస్తుంటే చేంజ్ అవుతున్నాయి ఆటోమేటిక్గా. గైస్ మనం ఏమైనా వీడియోలో చేంజెస్ చేసిన తర్వాత మనకి ఆ ఫిల్టర్స్ అవి ఇవి అప్లై చేసింటాం కదా, అవి అప్లై అయినాయో లేదో తెలుసుకోవడానికి మనకు వచ్చేసి ఇక్కడ కింద ఒక ఎల్లో డాట్ అయితే కనపడుతుంది. సో ఈ ఎల్లో డాట్ కనపడేటివన్నీ మనం ఆల్రెడీ అప్లై చేసినట్టు అనమాట వీడియోలో. అండ్ నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ స్క్రీన్. ఇది కూడా చాలా మంచి ఫీచర్ అనేది చెప్పొచ్చు గైస్. ఆటోమేటిక్గా మనం వచ్చేసి మన వీడియోలో ఇలా గ్రీన్ స్క్రీన్ అయితే అప్లై అయితే అయిపోతుంది గైస్, చూస్తున్నారు కదా. సో నార్మల్గా మనం ఏదైనా రియాక్షన్ వీడియోస్ అవి ఇవి చేస్తుంటాం కదా, సో అప్పుడైతే మనకి ఏదో యూజ్ అయితే అవుతుంది. దీన్ని మనం వచ్చేసి అడ్జస్ట్మెంట్స్ కూడా చేసుకోవచ్చు అనమాట. సైజెస్ చూసారు, ఇలా తగ్గియడం పెంచుకోవడం మొత్తం అయితే చేసుకోవచ్చు, చేసుకొని సెట్ చేసుకోవచ్చు. దానికి ఏమైనా మనం మ్యూజిక్ యాడ్ చేయాలన్నా యాడ్ చేయొచ్చు, అన్ని ఆప్షన్స్ అయితే అన్నమాట. ఇది కూడా మంచి ఫీచర్ అనేది చెప్పొచ్చు గైస్. దీన్ని కూడా మనం వచ్చేసి ఫోర్ కేలో రికార్డ్ అయితే చేసుకోవచ్చు ఉన్నాయన్నమాట. అన్ని ఆప్షన్స్ అయితే సపోర్ట్ అయితే చేస్తుంది మనకి. అది కూడా మీ ఫోన్ మీద డిపెండ్ అయి ఉంటుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఎఫెక్ట్స్ అనమాట. ఎఫెక్ట్స్ లో కూడా చాలా ఎఫెక్ట్స్ అయితే ఉన్నాయి గైస్. చూస్తున్నారు, ఫ్లికరింగ్ ఎఫెక్ట్ ఇవన్నీ అయితే వేయచ్చు అనమాట. ఇన్స్టాగ్రామ్ లో ఉండే ఫీచర్సే గైస్ ఇవన్నీ. కొన్ని కొత్తగా అయితే యాడ్ అయితే చేశారు, లైక్ ఈ బ్లర్ ఇవన్నీ ఉన్నాయి కదా, కొన్ని కొత్త ఫీచర్స్ అయితే యాడ్ అయితే చేశారు. ఫీచర్స్ అన్ని యూస్ చేసి ఇప్పుడు మనం సింపుల్ గా వీడియో అయితే రికార్డ్ అయితే చేసుకోవచ్చు అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి వాయిస్ ఎఫెక్ట్స్ గైస్. కొన్ని వాయిస్ ఎఫెక్ట్స్ కూడా యాడ్ అయితే చేశారనమాట. ఇందులో మనకు వచ్చేసి వీడియోలో ఎఫెక్ట్స్ అయితే ఇవ్వచ్చు అనమాట, ఇవన్నీ సెలెక్ట్ చేసుకొని. సో ఇవి కూడా ఒకసారి ట్రై అయితే చేయండి, ఇది కూడా యూస్ఫుల్ ఫీచరే. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఆడియో ఎక్స్ట్రాక్ట్ అయితే చేసుకోవచ్చు. ఒకవేళ మనం వచ్చేసి ఈ వీడియోలో నుంచి వాయిస్ ఒకటి ఎక్స్ట్రాక్ట్ చేసుకోవాలనుకుంటున్నారు అనుకోండి ఆడియో, అది కూడా మనం వచ్చేసి ఇక్కడ ఎక్స్ట్రాక్ట్ అయితే చేసుకోవచ్చు. క్లిక్ చేయగానే మనకు వచ్చేసి ఎక్స్ట్రాక్ట్ అయితే అయిపోయింది ఆడియో. సో దాన్ని కూడా మనం వచ్చేసి అడ్జస్ట్మెంట్స్ అవన్నీ అయితే చేసుకోవచ్చు అనమాట. సో ప్రజెంట్ అయితే అవసరం లేదు, డిలీట్ చేస్తున్నాను.
అండ్ ఇంకా నెక్స్ట్ ఫీచర్ ఏముంది, ఇంకా మిర్రర్, లెఫ్ట్ నుంచి రైట్, రైట్ నుంచి లెఫ్ట్కి మనం మిర్రరింగ్ చేస్తాం కదా, అయితే చేసుకోవచ్చు అనమాట. అండ్ రీప్లేస్, మనం ఏదైనా రీప్లేస్ చేయాలనుకోండి క్లిప్ మధ్యలో రీప్లేస్ అయితే చేసుకోవచ్చు, స్ప్లిట్ చేసుకోవచ్చు అండ్ దాన్ని డూప్లికేట్ అయితే చేసుకోవచ్చు. సో ఇవన్నీ ఫీచర్స్ అయితే ఉన్నాయన్నమాట. అండ్ గైస్ ఇప్పుడు ఎక్స్పోర్ట్ చేసేటప్పుడు మనకి ఏమేమి ఆప్షన్స్ ఉన్నాయో చూద్దాం. సో ఇక్కడ టూ కే అని కనపడుతుంది కదా, దీని మీద క్లిక్ అయితే చేస్తున్నాను. సో ఫోర్ కేలో కూడా నేను వచ్చేసి ఎక్స్పోర్ట్ అయితే చేసుకోవచ్చు అనమాట. నా ఫోన్కి ఫోర్ కే సపోర్ట్ చేస్తుంది కాబట్టి ఫోర్ కేలో నేనైతే ఎక్స్పోర్ట్ అయితే చేసుకోవచ్చు. అది కూడా హెచ్డిఆర్ అండ్ హెచ్డిఆర్ రెండు దానిలో మనం వచ్చేసి ఎక్స్పోర్ట్ అయితే చేసుకోవచ్చు. జస్ట్ దీని మీద ఎక్స్పోర్ట్ మీద క్లిక్ చేద్దాం, చూద్దాం ఎంత టైం పడుతుందో ఎక్స్పోర్ట్ కావడానికి. సో మాక్సిమం తొందరగానే మనకు వచ్చేసి ఎక్స్పోర్ట్ అయితే అయిపోతుంది అనమాట. గైస్ ఇంకా వీడియోకి ఎవరైనా లైక్ చేయకపోయినట్టయితే ప్లీజ్ లైక్ అయితే కొట్టేసేయండి గైస్. అండ్ అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ అయితే చేయండి తప్పకుండా. సో త్వరగానే అయిపోయింది అనమాట. విత్ ఇన్ వన్ మినిట్ లోపలే మనకు వచ్చేసి వీడియో అయితే ఫోర్ కేలో ఎక్స్పోర్ట్ అయితే అయిపోయింది. దీన్ని మనం డైరెక్ట్గా ఇన్స్టాగ్రామ్లో షేర్ అయితే చేయొచ్చు. అండ్ అలాగే మనం వచ్చేసి డైరెక్ట్గా ఫేస్బుక్లో కూడా షేర్ అయితే చేయొచ్చు. ఈ ఆప్షన్స్ అయితే ఉన్నాయన్నమాట. గైస్ చూసారు కదా, ఇదే అనమాట కొత్తగా మనకు వచ్చేసి ఇన్స్టాగ్రామ్లో లాంచ్ అయిన ఎడిట్ యాప్ గురించి complete with tutorial. So guys ఈ వీడియో వచ్చేసి మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇంకా ఇలాంటి కూల్ సోషల్ మీడియా అప్డేట్స్ తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి గైస్. అండ్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్ అయితే చేసేసేయండి. మీ సపోర్ట్తో మనం ఇంకా ఎక్కువ యూస్ఫుల్ కంటెంట్ని తీసుకురాగలుగుతాం. See you in the next video friends.